హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చేపల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కమ్మగా కారం కారంగా తినాలనుకుంటే ఈ చేపల ఇగురు ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చేపల ఇగురు ప్రిపేర్ చేయాలంటే ఇన్స్టెంట్గా ఒక గ్రేవీని రెడీ చేసి వేస్తే ఈ చేపల ఇగురు రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది. అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో ఈ చేపల ఇగురు వేసుకొని తింటే ఆహా, మనం రోజు తినే అన్నం కంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటాం, నేను గ్యారంటీ. పక్కా ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 1 కేజీ వరకు చేపలు తీసుకున్నాను. ఇవి ఉప్పు పసుపు వేసి వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు వేసి క్లీన్ చేస్తే చేపలు నీసు వాసన రాకుండా ఉంటాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటికి కొంచెం కొంచెం దూరంలో వేయండి. ఒక్కొక్క చేప ముక్క అంటుకోకుండా ఫ్రై చేయండి. ఇలా చేప ముక్కలన్నీ వేడి వేడి నూనెలో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక్కొక్కటి ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన చేప ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కూడా బంగారు రంగు వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసి పెట్టుకున్న అల్లం ముక్కలు 3 యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ చేసి తీసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ముందుగా చేప ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీనంతా ఈ ఆయిల్లో యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా ఒక 20 మినిట్స్ వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొన్ని వాటర్ యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వరకు ఉడికించుకోండి. నూనె పైకి తేలి పచ్చివాసన పోయేంత వరకు స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటి గ్రేవీ అంటుకునేలా వేసుకోండి. ఈ గ్రేవీ చేప ముక్కకు పట్టి చాలా టేస్టీగా అవుతుంది. ఇలా చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ గ్రేవీ అంతా కలిసేలా కలుపుకొని ఉడికించుకోండి. ఇలా గ్రేవీ అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.